టిల్లి తిన్నావా పెద్దవా? ఏం కూర చేసుకున్నావు?
పెసరపప్పు,
పెసరపప్పు చేసినావా? ఏమేమి వేసినావు అందులో?
కొత్తిమీర వేసిన, కళ్యామాకు వేసిన, ఉల్లిగడ్డ వేసిన.
మంచిగా ఉందా మరి రుచి?
ఏం బాగలేదు, నొత్త పోలేదు, బలిమడికి తిన్నా. అది పప్పులు సరింత లేవు, నోరు బాగలేదు, జ్వరం వస్తుంది, రంది పడ్డది, నా పానం మంచిగా లేదు.
నీకే తినబుద్ధి అవుతలేదు అన్నట్టు. ఉమ్, ఉమ్, ఉమ్,
గుత్తనో లేత్తనో బిడ్డ, నా పానం నిజంగా ఏం బాగలేదు.
ఉమ్,
గడుకో గోళీ వేసుకుంటాను, ఇగో ఎక్కువ గోళీలు పాడుపడని.
ఉమ్. నువ్వెందుకు రంది పెట్టుకోవద్దు పెద్దవ ఇక.
ఇక వీడు ఇంకా సాడు, వీడు ఇట్లనాయే,
ఉమ్,
అన్న బాగలేకపాయే, ఇక మళ్ళా రంది.
ఉమ్. రంది పట్టుకోవద్దు ఇక.
మా అన్న అయితే బతకడే, చాలా రోజులు బతకడు మా అన్న. మా అన్న అది గుర్తున్న గుండెలు అలసిపోతున్న గడువు చూడు చెల్లాడు. అన్నా నువ్వు కళ్ళలో లేకుండా పోతే ఆడపోయి ఉన్నావు. అది ఎట్లా మాట్లాడుతుందో, అది ఎట్లా పెడుతుందో తిండి.
ఉమ్,
దేవుడా భగవంత, ఈ బంగారు దొరసాని వండుతానప్పా, ఎత్తానప్పా.
ఉమ్. నువ్వు మీ అన్న కోసం ఎక్కువ గుండె పలిగినావు.
మా అన్న పోయినాక ఇక నాకు ఎవడున్నాడు? ఎవరేం అడుగుతారు?
అవును.
ఇళ్ళలో కొడతారని వచ్చి ఎవరు పాపములు అంజ కొడుకులు ఈ ఊరోళ్ళు
నీకు కొంచెం ధైర్యం మీ అన్న ఉంటే.
కదా. ఈ ఊరోళ్ళు మన చేత కాకుండా ఈ ఊరోళ్ళు ఎంత బ బదమాసులు.
అవును. ఉమ్.